అందరికీ నమస్కారం. గ్రహణము అంటే వ్యతిరేక శక్తుల ప్రభావం లోకాన్ని ఆవరించడం. ఈ గ్రహణ కాలంలో చేసే జపము, నామము, దానము వెయ్యి రెట్లు ఫలితాన్నిచ్చి చేసిన పాపాలన్నీ పోగొట్టుతాయి అన్నది ఆధ్యాత్మిక పరంగా ఋషివచనం. అయితే కాలమాన పరిస్థితుల రీత్యా ససంప్రదాయంగా ఈ గ్రహణ నియమాలు ఆచరించడం సాధ్యం కాకపోవడం వల్ల చెయ్యలేకపోయేవారు దీన్ని వదిలేయకుండా ఈ రకంగా గ్రహణ ప్రాయశ్చితం చేసుకోవచ్చు అన్నది మన పెద్దవారి మాట. ఈరోజు సెప్టెంబర్ ఏడవ తారీఖు భాద్రపద శుక్ల పౌర్ణమి రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం పట్టబోతోంది. నిష్టగా చేయలేని వారు సాయంత్రం ఆరు ఆరున్నర లోపు భోజనాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఎనిమిది గంటల తరువాత ద్రవ పదార్థాలు ఏమీ తీసుకోకుండా బయట తిరగకూడదు. ఈరోజు వండిన పదార్థాలు రేపటికి వాడకూడదు. తెల్లవారిన తర్వాత తలారా స్నానం చెయ్యాలి. రాహుగ్రస్త చంద్రగ్రహణ దోష పరిహారార్థం అనుకుని హరగంగే హరగంగే అంటూ తలారా స్నానం చేసి దేవుని పటాలను తడిగుడ్డతో తుడిచి దేవుని ముందు చిన్న ముగ్గు వేసి దీపం పెట్టి కొంత దక్షిణ తీసుకుని ఇంట్లో అందరి పేర్లు నక్షత్రాలు చెప్పి వారికి చంద్రగ్రహణ దోష పరిహారార్థం నా శక్తానుసారం అనుకుని ఒక డబ్బాలో ఉంచి కొబ్బరికాయ కానీ మీకు తోచిన ఏదైనా నైవేద్యం కానీ భగవంతుడికి నివేదన చేయాలి. ఆ తరువాత ఒకటి రెండు రోజుల్లో ఈ దక్షిణను తీసుకుని ఏదైనా దేవాలయంలో హుండీలో వేసేయచ్చు. వీధి గడపకు పసుపు రాసి బొట్టు పెట్టి ఏ ఆపద గడప దాటి రానీయకు గడప గౌరి అనుకుని దండం పెట్టుకుని ఒక పాత్రలో నీరు తీసుకుని నీటిలో పసుపు వేసి తులసి ఆకులు వేసి ఇల్లంతా సోఫాలు బీరువాలతో సహా ఆ నీరు వాటి మీద జిమ్ముతూ పుండరీకాక్ష పుండరీకాక్ష అనుకుంటూ చంద్రగ్రహణ దోష ఏమీ లేకుండా చెయ్యమ్మ గంగమ్మ అనుకుంటూ నీళ్లు చల్లితే ఏ గ్రహ దోషము ఉండదు. నమ్మకం ప్రధానం. శుభం భూయాత్.